శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాళ చాలా అతి విశేషమైన మహిమాన్వితమైన లలితాదేవి పూజతో నేను మీ ముందుకు వచ్చానండి. అయితే ఈ పూజను ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎన్ని పువ్వులతో చేయాలి, ఎన్ని వారాలు చేయాలి, ఉద్యాపన ఎలా చెప్పాలి అన్న పూర్తి వివరాలతో అయితే చెప్తానండి. ముందుగా అయితే మనం ఎలా ఇది స్టార్ట్ చేయాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున దీనిని మనము స్టార్ట్ చేయాలి. ఇలా స్టార్ట్ చేశాక ఉదయాన్నే తలంటు స్నానం చేసి శుచి అయి చక్కగా ఇలా పసుపు కాళ్ళకి చేతులకి అన్నింటికి కూడా రాసుకోవాలి. అలాగే ఇంటికి గుమ్మానికి వేపాకులు తప్పనిసరిగా కట్టాలి. ఎందుకంటే అమ్మ శాంతిస్తుంది అప్పుడే. ఆ తర్వాత ఇంటికి ఇరువైపులా పసుపు కుంకుమతో ఇలా ఒక నిమ్మకాయని కట్ చేసి ఆ తర్వాత ఇరువైపులా పెట్టి పువ్వులతో అలంకరించి గడపని మనం పూజించి ఇంటి ముందు ముగ్గు వేసి ఆ తర్వాత ఇంట్లో ఒక పీఠాన్ని ఏర్పరచుకోవాలి. పీఠము మీరు సపరేట్గా పెట్టుకున్న పూజ గదిలో పర్వాలేదు, లేదు అంటే పూజ గదిలోనే అన్ని పటాలతో పాటు దేవుడి గదిలో మీరు అలాగే చేసుకోవచ్చు. ఏ ఫోటోను పెట్టి పూజించుకోవాలి అంటే ఇలా లలితాదేవిని పెట్టి పూజించుకుంటే చాలా మంచిది. మా దగ్గర లేదు అన్నవాళ్ళు మీరు జిరాక్స్ సెంటర్ షాప్కి వెళ్ళి అక్కడ 10 రూపాయలు ఇస్తే కలర్ జిరాక్స్ తీసిస్తారండి. గూగుల్లో సెర్చ్ చేసి అలానే తెచ్చుకోవచ్చు. లేదు చక్కగా మీరు ఫొటోస్ తెచ్చుకొని pooja ప్రారంభించి మీతో పాటే మీ pooja గదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఉంటే కూడా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి కంటే కూడా లలితాదేవి ఫోటో ఉంటేనే చాలా ఉత్తమం. ఎందుకంటే అమ్మని వర్ణిస్తూ తన నివాసమైన మణిద్వీపంలో ఎలా ఉంటుంది అని అమ్మ మీద చేసే పూజ కాబట్టి మనం అమ్మని చూస్తూ ఇలా పాడుతూ ఉన్నప్పుడు మనకు పూర్తి భావం అయితే వస్తుంది. అయితే ఇలా ఫోటోను పెట్టుకొని పీఠాన్ని ఏర్పరచుకొని ఏ పూజకైనా వినాయకుడి pooja తప్పనిసరి. ఎందుకంటే వినాయకుడిని ఎటువంటి విఘ్నాలు రాకుండా మనము ఈ pooja చేయాలి అని తలుచుకొని pooja చేసుకోవాలి. ఈ మణిద్వీపము అని తలిచినంత మాత్రాన్ని మనకి సకల దరిద్రాలు దరిదాపుకి రావండి. అలాగే మణిద్వీపాన్ని మనసారా చదివినా లేక గానం చేసినా వచ్చే ఫలితాలు వర్ణించడం కూడా ఆ 1000 పడుగల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. అయితే పూజకు కావాల్సినవి పసుపు, కుంకుమ, అగరవత్తులు, కర్పూరం, తాంబూలం, అలాగే దీపారాధన వస్తువులు, పువ్వులండి. పువ్వులు అనేవి చాలా ఇంపార్టెంట్. కొందరు ఈ పువ్వులు అనేవి 9 రకాలు తీసుకొని 9 వారాలు చేస్తారు. అయితే 9 వారాలు మీరు వాడిన పువ్వులు ఇంకొక వారము వాడకూడదు. అలాగే ఏ పువ్వులు వాడాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి, పువ్వులు ఏవేవి వాడాలి ఏవేవి వాడకూడదు అని. అలాగే ఏ పువ్వులు వాడచ్చు అంటే మీరు నేను చెప్తాను ఇప్పుడు. అదే పట్టుగా ఇది ఎక్కడ ఉంటుంది అంటే మీరు గూగుల్లో manidweepa varnana అని సెర్చ్ చేసినా వస్తుంది. లేదు ఈ లలితా సహస్రనామ బుక్లో లాస్ట్లో ఉంటుందండి, అక్కడ కూడా ఉంటుంది. pooja అంతా అయిన తర్వాత దాని పక్కనే లలితాదేవి హారతి అంటే manidweepa varnana హారతి ఉంటుంది. ఆ హారతి పాట కూడా తప్పనిసరిగా పాడి అమ్మకి కర్పూర నీరాజనము అలాగే దీప నీరాజనం అనేది ఇవ్వాలి. అయితే పువ్వులు ఏవి వాడాలి అంటే మల్లె పువ్వులు, గులాబీ పువ్వులు, సన్నజాజులు, విరజాజులు, సెంటుమల్లెలు, డిసెంబర్ పువ్వులు, చామంతులు, లిల్లీ పువ్వులు, ముద్దగన్నేరు పువ్వులు, నందివర్ధనాలు, పారిజాత పువ్వులు, చంద్రకాంతం పువ్వులు, సువర్ణ గన్నేరు పువ్వులు, కలువ పువ్వులు, పాటలీ పుష్పాలు, ముద్ద నందివర్ధనము, గన్నేరు పువ్వులు, కదంబం పువ్వులు, మందారాలు, తామరలు, కనకాంబరాలు, దేవగన్నేరు పువ్వులు, అశోక పుష్పాలు, నిత్య మల్లె పువ్వులు, కుంకుమ పువ్వులు, అలాగే పొన్న పువ్వు, మంకెన పువ్వు, రాధా మనోహరాలు, కాడమల్లె, నాగమల్లె, విష్ణుక్రాంతము, రామబాణము లేక నూరు వరహాల పువ్వులు, దేవకాంచన పూలు, సంపంగి పువ్వులు, పున్నాగ పుష్పాలు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఏం చెప్తారంటే ఇప్పుడు గులాబీలలో మనకి 10 రకాలు ఉంటాయి. ఆరెంజ్, ఎల్లో, వైటు అట్లా అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏ గులాబీ రంగు అయినా కూడా ఒకే దానికి చెందింది అంటే ఇప్పుడు ఒక రెడ్ గులాబీ వాడామనుకోండి, ఎల్లో గులాబీ అనేది రెండో రకం కాదంట, దానికి చెందింది అంటారు. ఇప్పుడున్న కాలాలలో మనం 32 పువ్వులు వీళ్ళు చెప్పినవి మనం అన్నీ తేలేం కదండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎర్రవైనా కూడా ఒక రకము, పసుపు రోజా పూలైనా కూడా రెండో రకము, తెలుపు రోజా పూలైనా మూడో రకము, అలాగే చామంతులు తెలుపు చామంతి, అలాగే పసుపు చామంతి, దాంతోపాటుగా పర్పుల్ చామంతి, అలా 4-5 రకాలు ఉంటాయి కదా. అవన్నీ కలుపుకుంటే మనకి 32 ఏంటి 34 కూడా వస్తాయి. అయితే ఎన్ని పువ్వులు తీసుకోవాలి అంటే మనకి ఇందులో 32 శ్లోకాలు అనేవి ఉంటాయి. అయితే ఈ 32 అనేవి లాస్ట్లో 1-2 సార్లు వస్తుంది కాబట్టి 34 వస్తాయి. కాబట్టి ఒక్కసారి manidweepa varnana పారాయణకి 34 పువ్వులు అయితే తప్పనిసరిగా ఉండాలి. ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఈ 32 34 కంటే తక్కువ అనేది ఉండకూడదు. ఇలా ప్రతి ఒక్కసారి manidweepa varnana మనం పూజ పాడుకుంటూ ఈ పువ్వులన్నీ అయిపోయాక కర్పూర హారతిని ఇవ్వాలి. ఇక్కడ కర్పూర హారతి కంటే కూడా అమ్మ శాంతం మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మామూలుగా దీపహారతి అనేది ఇవ్వాలి. కర్పూర హారతి అంటే కూడా దీపహారతి ఇస్తేనే శ్రేయస్కరం. దాంతోపాటుగా ఇలా 9 రకాల పువ్వులతో మీరు చేశారనుకోండి 9 సార్లు చదవాలి. 3 రకాల పువ్వులతో చేశారనుకోండి 3 సార్లు చదవాలి. ఇలా 32 సార్లు మీరు 32 పువ్వులతో చేయాలి. కాబట్టి మీరు ఒక్కొక్క వారం ఒక 3 పువ్వులు, అలాగే 3 రకాలు, 9 రకాలు అలా తీసుకుంటే సరిపోతుంది. అలాగే మాకు 11 దొరికాయి అనుకోండి, మీరు 11 సార్లు ఈ 9 పారాయణ చేయాలంటే చాలా టైం పడుతుంది, నీరసించిపోతారు కూడా. ఎందుకంటే నేను 9 సార్లు 9 పువ్వులతో చేసేసరికి నాకు చాలా టైం పట్టింది, చాలా టైర్డ్ కూడా అయిపోయానండి. కాబట్టి 3 లేదా 5 సార్లు చదవడానికి ట్రై చేసి ఆ పువ్వులు కూడా 3 లేదా 5 సార్లు పెట్టడానికి ట్రై చేయండి. ఇక్కడ ఎందుకు నిమ్మకాయలు పెడుతున్నాము అంటే ఈ పూజ అంతా అయ్యాక తప్పనిసరిగా మీరు 4 నిమ్మకాయలు అనేవి అమ్మ చుట్టూ పెట్టాలి. అప్పుడే అమ్మకి శాంతి అనేది కలుగుతుంది, శాంతి స్వరూపం అనేది కలుగుతుంది. అలాగే మనకి ఇందులో 32 దోహాలు అనేవి ఉంటాయి కదా. pooja అంతా అయ్యాక 32 ఒత్తుల్ని ఒక దీపంగా ఇలాగ చేసుకొని, ఇది ఇంట్లో నేను చేసిందే అండి. 32 ఒత్తులు వేసి అమ్మకి 32 దోహాలు ఉంటాయి కదా Manidweepa varnanaలో, కాబట్టి 32 ఒత్తులతో ఇలా దీపం అనేది ఒకటి పెట్టుకొని అమ్మకి హారతినివ్వాలి. ఈ దీపము చాలా మంట వచ్చేస్తుందండి. కాబట్టి మీరు పొడవొత్తుల్ని 32 చేసుకొని ఒక చిన్న తీగలాగా తీగలాగా పెద్ద చేసుకొని దాంతో అయినా కూడా మీరు అమ్మవారికి హారతి ఇవ్వచ్చు. ఇలా అమ్మకి pooja చేసుకోవాలి. నైవేద్యం ఏం పెట్టాలి అంటే అమ్మకి ఇష్టమైన పులిహోరాని, దద్దోజనంని అలాంటివైనా పెట్టుకోవచ్చు. వడపప్పు, పానకం అలాంటివి పెట్టచ్చు. కొబ్బరన్నము, ఇలా మనకు ఎంత అయితే వీలైతే అన్ని వంటలైనా చేసి పెట్టవచ్చు. ఒకటైనా పెట్టవచ్చు, 3 రకాలైనా కూడా మనం పెట్టవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి మనము తాంబూలం సమర్పించాలండి. తాంబూలంలో చీరైనా పెట్టినా పర్వాలేదు, 2 జాకెట్ ముక్కలు పెట్టి గాజులు, అలాగే పసుపు కుంకుమ, పువ్వులు, 2 ఫలాలు అలా పెట్టి లాస్ట్లో కొబ్బరికాయను కూడా మనము కొట్టాలి. ఇలా pooja అంతా కూడా మనం చేసుకోవాలండి. ఈ 32 పువ్వులు ఎన్ని వారాలలో చేయాలి అంటే అది మన దొరికేదాన్ని బట్టి అండి. 9 వారాలైనా పర్వాలేదు, 11 వారాలైనా పర్వాలేదు, 5 వారాలైనా పర్వాలేదు, ఇలా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇది చేస్తే ఏమొస్తుంది అంటే మీరు చదవండి ఒకసారి, దాంట్లో ఎన్ని లాభాలు ఉంటాయి అనేది చాలా సరళంగా చాలా నీట్గా అనేది ఇచ్చారు. కాకపోతే అసలైన manidweepa varnana అనేది 108 స్తోత్రాలతో ఉంటుందండి. అది మనకి సంస్కృతంలో కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మీరు ఇలా చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా ఉంటుంది. 32 దోహాలతో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపించేదంతా కూడా 3 వారాలు ఇప్పటికి అయ్యాయండి. 3 వారాలు కూడా మొదటి వారము 3 రకాలతో, రెండవ వారం 7 వారాలతో 7 పువ్వులతో, అలాగే మూడవ వారము 3 రకాలతో, మొత్తం ఇప్పటికి నాకు 13 రకాలు అయ్యాయి. సో ఈ 9 వారాల్లో చేయగలనా అంటే చేయవచ్చు. లేదు మన స్తోమతను బట్టి, మన స్థాయిని బట్టి మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక సంవత్సరంలో పైన కూడా అమ్మకు సంకల్పం చెప్పుకొని pooja చేసుకోవచ్చు. ఇంటి కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, సంతానం కోసం కానీ, ఆయుష్ కోసం కానీ. ఒకటేమిటండి, అమ్మ మనం ఇది చదివామనుకోండి మనకి పాజిటివిటీ అనేది కూడా వస్తుంది. pooja అంతా అయ్యాక మనం ఇలా ధూపం అనేది వేసుకోవాలి. ఆవు పేడలు పిడకలు దొరుకుతాయి కదండి, దానిపైన చక్కెర, అలాగే సాంబ్రాణి పొడి, నెయ్యి ఇదంతా వేసుకొని కర్పూరము అన్నీ పెట్టుకొని ఇల్లంతా కూడా ధూపము వేసుకోవాలి. ఇంటి ముందర వేపాకును తప్పకుండా కట్టుకోవాలి. అలాగే నిమ్మకాయను కూడా ఈ పక్క ఆ పక్క పెట్టాలి. అమ్మవారి దగ్గర నిమ్మకాయలు పెట్టాలి. ఆ నిమ్మకాయల్ని మీరు మామూలుగా వంటలలో వాడుకోవచ్చు, అందరూ కూడా ఇంట్లో తీసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి విశేషమైన ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా షేర్ చేయండి. ఈ పూజను తప్పకుండా చేయండి. ఈ 32 పువ్వులు అలా మాకేం వద్దు అంటే కనీసం ఒక్క వారమైనా ఈ sravana masamలో ట్రై చేయండి, ఒక వారమైనా కొన్ని పువ్వులతో.